హలో అండి, welcome back to my channel creative pilla. ఇంకొక మంచి రీయూస్ ఐడియాతో వచ్చేసాను. నా దగ్గర ఇటువంటి Rangeela పెయింట్స్ ఉన్నాయి. వాటిలో ఈ రెండు బాక్సెస్ అయితే ఖాళీ అయిపోయాయి. వీటిని ఖాళీగా ఉంచడం ఇష్టం లేక ఎలా మార్చేసానో చూడండి. చెప్పాలంటే ఇవి ఉన్న షేప్స్ చూసే నాకు ఈ ఐడియా వచ్చింది. మీ దగ్గర కూడా ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఈ Rangeela పెయింట్స్ ని తీసుకొని ఈ ఖాళీ అయిపోయిన రెండు బాక్సుల్ని కట్ చేసుకుంటున్నాను. అంటే ఈ రెండు బాక్సుల్ని వేరు చేసుకుంటున్నాను. తర్వాత దీనికి ఉన్న క్యాప్స్ ని అలాగే దీని చుట్టూ ఉన్న ఎక్స్ట్రాని కూడా కట్ చేసుకోవాలి. నీట్ గా కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు క్యాప్స్ ని ఓపెన్ చేసుకొని ఇలా రివర్స్ తిప్పేసుకుంటే విరిగిపోతాయి. రెండింటిని నీట్ గా ఎక్స్ట్రాస్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఒక సైడ్ కి పెట్టేసుకొని ఒక దీపం వెలిగించేసుకొని సేఫ్టీ పిన్ తీసుకోవాలి. ఈ క్యాండిల్ దీపం కూడా నేను చేసింది, వీడియో ఛానల్లో ఉంది చూడండి. తీసుకున్న సేఫ్టీ పిన్ ని ఇలా బాగా వేడి చేసుకొని క్యాప్ కి మిడిల్ లో హోల్ పెట్టేసుకోవాలి. మరీ పెద్ద పెద్దగా హోల్స్ పెట్టుకోవద్దు. రెండు క్యాప్స్ కి హోల్స్ పెట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ స్టోన్ చైన్ తీసుకున్నాను. స్టోన్ చైన్ ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఎక్కడైనా ఈజీగా దొరికేస్తుంది. తర్వాత ఇటువంటి హాఫ్ పర్ల్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు గమ్ తీసుకొని మనం హోల్ చేసి పెట్టుకున్న క్యాప్ పైన ఇలా రౌండ్ గా గమ్ అప్లై చేసుకోవాలి ఫస్ట్. తర్వాత తీసుకున్న స్టోన్ చైన్ ఉంది కదా, దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చుట్టూ అంటించేసుకోవాలి. గమ్ ఇక్కడ మీకు తెలిసిందే, ఫెవికాల్ తీసుకున్నాను. ఈ విధంగా చుట్టూ ఒక లైన్ స్టోన్ చైన్ అంటించేసుకున్న తర్వాత తీసుకున్న హాఫ్ పర్ల్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వరుసగా అంటించేసుకోవాలి. ఒకవేళ ఇవి లేకపోతే ఏవైనా మీకు నచ్చినవి కుందన్స్ కానీ స్టోన్స్ కానీ అంటించుకోవచ్చు. ఇలా ఒక లైన్ రౌండ్ గా అంటించేసుకున్న తర్వాత మళ్ళీ గమ్ అప్లై చేసుకొని ఇంకొక లైన్ స్టోన్ చైన్ అంటించుకోవాలి. ఇది మొత్తం చేసుకోవడానికి స్టోన్ చైన్ ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. ఇలా గమ్ అప్లై చేసుకుంటూ స్టోన్ చైన్ దాని తర్వాత హాఫ్ పర్ల్స్ అంటించుకుంటూ కంప్లీట్ గా క్యాప్ ని ఫిల్ చేసేసుకోవాలి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. సేమ్ ఒక క్యాప్ ఏ విధంగా చేసుకున్నానో రెండో క్యాప్ కూడా అదే విధంగా చేసేసుకున్నాను. చూడండి ఇవి చూడడానికి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా చేసేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే కంప్లీట్ గా డ్రై అయిపోతాయి. ఆ తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ప్లాస్టిక్ షీట్ తీసుకున్నాను. ఈ షీట్ మనం కొత్త బట్టలు కానీ కొత్త ఐటమ్స్ ఏవైనా కొన్నప్పుడు వాటిలో వస్తూ ఉంటాయి. అందులో నుంచి ఇలా ముక్క కట్ చేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఇటువంటి రెండు లక్ష్మీ కాయిన్స్ ఉన్నాయి, వాటిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న ప్లాస్టిక్ షీట్ పైన గమ్ అప్లై చేసుకోవాలి. రెండు సైడ్స్ గమ్ అప్లై చేసుకున్న తర్వాత తీసుకున్న లక్ష్మీ కాయిన్స్ కి పై భాగాన ఈ విధంగా ఉంది కదా, దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఎంత మంచి మంచి ఐడియాస్ చేసినా కూడా వ్యూస్ రావట్లేదు, సపోర్ట్ కూడా చాలా తక్కువ. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి క్రియేటివ్ ఐడియాస్ చేయాలని ఎనర్జీ ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత గమ్ అప్లై చేసి పెట్టుకున్న షీట్ కి అంటించేసుకున్నాను. రెండు కాయిన్స్ అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు అంటించుకున్న కాయిన్స్ చుట్టూరు ఈ స్టోన్ చైన్ ని అంటించుకుంటున్నాను. రెండింటికి కంప్లీట్ గా అంటించేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి డ్రై అవ్వడానికి. ఇలా కంప్లీట్ గా డ్రై అయిపోయిన తర్వాత షీట్ నుంచి కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక నీడిల్ తీసుకొని అందులోకి ఒక 2-3 పొరలు థ్రెడ్ ఎక్కించేసుకోవాలి. థ్రెడ్ చివరన ఒక 2-3 సార్లు గట్టిగా ముడి వేసేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ లో నుంచి ఇలా హోల్లో నుంచి నీడిల్ బయటికి లాగేసుకుంటే కింద లాక్ అయిపోతుంది. ఇలా ముందు క్యాప్ ని ఎక్కించేసుకున్న తర్వాత ఒక చిన్న పూసను కూడా ఎక్కించేసుకున్నాను. ఇప్పుడు ఒక పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలా రెండింటిని ఎక్కించేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఈ లక్ష్మీ కాయిన్ స్టడ్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటి తీసుకొని ఈ విధంగా దాన్ని వెనక్కి తిప్పేసి చుట్టూ గమ్ అప్లై చేసుకొని థ్రెడ్ లోకి ఎక్కించి పెట్టుకున్న క్యాప్ ఉంది కదా, దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు లక్ష్మీ కాయిన్ స్టడ్ కి దారంని ఇలా అంటించేసుకోవాలి. తర్వాత దీని బ్యాక్ సైడ్ ఒక స్టడ్ హోల్డర్ కూడా అంటించుకున్నాను. ఇలా అంటించేసుకున్న తర్వాత ఇది కంప్లీట్ గా డ్రై అయిన తర్వాతే ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకోవాలి. కోల్డ్ వల్ల వాయిస్ చాలా డల్ అయిపోయింది, మీకు నీట్ గా అర్థం అవ్వాలనేసి నిదానంగా చెప్తున్నాను. ఇప్పుడు పైన ఉన్న ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టే. సేమ్ ఇలానే ఇంకొక దాన్ని కూడా చేసేసుకుంటే మంచి ఇయర్ రింగ్స్ రెడీ. అసలు ఈ క్యాప్స్ తో కూడా ఇయర్ రింగ్స్ చేయొచ్చా అని మీరు అనుకున్నారా? అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి. ఇవి చూడ్డానికే హెవీగా ఉన్నాయి కానీ పెట్టుకుంటే నార్మల్ గానే ఉన్నాయి. వెయిట్ ఎక్కువ ఏమీ లేవు, ఎంతసేపు పెట్టుకున్నా రిలాక్స్ గానే ఉండొచ్చు. అసలు ఇంత మంచిగా టర్న్ అవుట్ అవుతాయని నేను కూడా అనుకోలేదు, చాలా బాగా వచ్చాయి. ఎలానో న్యూ ఇయర్ దగ్గరకు వచ్చేసింది కదా, రాబోయే న్యూ ఇయర్ కి న్యూ ఐడియా అన్నమాట. మీ దగ్గర కూడా ఈ క్యాప్స్ ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఏ అవుట్ఫిట్ పైకైనా కానీ అదిరిపోవాల్సిందే. అంతేనండి. ఫైనల్లీ మీకు ఈ రీయూస్ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ subscribe చేసి ఛానల్ పై ఒక కన్నేసి ఉంచండి. ఇంకా ఇటువంటి క్రియేటివ్ ఐడియాస్ చాలానే వస్తాయి.